దేవతలు వేడుక చేసుకున్న వేళ. ఇది దేవతల యొక్క స్టోరీ. మహావీరుల మధ్య యుద్ధం జరిగింది. దేవతలు రాక్షసులు మధ్య ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా భయంకర పోరాటం జరుగుతోంది. దుష్ట రాక్షసులు ఇక గెలుస్తారేమో అని అనిపించే సందర్భంలో దేవతల రాజు ఇంద్రుడు అందరికంటే గొప్పవాడైన బ్రహ్మమును ప్రార్థించాడు. అప్పటి వరకు ఇంద్రుడు బ్రహ్మాన్ని చూడలేదు. కానీ బ్రహ్మమే సృష్టికర్త అని వారి గురువు నుండి అంతకుముందు తెలుసుకుని ఉన్నాడు. సూర్యుడు ఉదయించటానికి, చెట్లు ఎదగడానికి, పక్షులు కిచకిచలాడడానికి బ్రహ్మమే కారణమని, యుద్ధాలలో గెలుపు కూడా ఆ బ్రహ్మమే నిర్ణయిస్తాడని ఆయనకు తెలుసు. కాబట్టి అప్పుడు ఇంద్రుడు ధ్యానం చేసి బ్రహ్మాన్ని ఆవాహన చేశాడు. బ్రహ్మానికి అంతా వివరించిన తర్వాత ఇంద్రుడికి ధైర్యం వచ్చింది. దేవతలను గెలిపించగలిగాడు. దేవతల సహజ స్వభావం ఆనందించడం కనుక ఆనందోత్సాహాలతో, గర్వంతో వారు వేడుక చేసుకున్నారు. చిందులు వేశారు, పానీయాలు తాగారు. యుద్ధం గెలిచామన్న సంతోషంతో వారు యుద్ధంలో తమను గెలిపించిన బ్రహ్మమునకు కృతజ్ఞత తెలియపటం మర్చిపోయారు. పండుగ వాతావరణం ఆ తర్వాత రోజు వరకు కొనసాగింది. ఆ అద్భుతమైన విందు వేడుక మధ్యలో అకస్మాత్తుగా దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఓ పెద్ద ఆకారం దూరంలో కనిపించింది. ఆ తెలియని రూపాన్ని చూసి వారందరూ కలవరపడ్డారు. ఏమిటి ఈ వింత కాంతి అని అనుకున్నారు. ఈ రూపం ఎవరు అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. నేరుగా ఆ రూపం వద్దకు వెళ్ళి అడగడానికి ఎవరికీ ధైర్యం లేకపోయింది. ఓ అగ్ని, నీవు అగ్నిదేవుడవు. నీవు కొంచెం అక్కడికి వెళ్ళి ఆ రూపం ఏమిటో, వారు ఎవరో తెలుసుకునిరా అని దేవతలను కోరారు. అగ్నిదేవుడు సరే అని ఆకారం వద్దకు వెళ్ళాడు. దగ్గరకు వెళ్లే కొద్దీ మిరమిట్లు గొలిపే కాంతి వలన ఏమీ కనిపించలేదు. ఆ ఆకారం ఎవరో తెలియలేదు. అగ్నిదేవుడు మాట్లాడే లోపే ఆ ఆకారం నీవు ఎవరు అతన్ని బిగ్గరగా అడిగింది. నేను అగ్నిదేవుణ్ణి అని జవాబు ఇచ్చాడు అగ్ని. నీ దగ్గర ప్రత్యేకమైన శక్తి ఏమైనా ఉందా అని అడిగింది ఆ ఆకారం. నేను భూమి మీద ఉన్న దేన్నైనా కాల్చివేయగలను అన్నాడు అగ్ని గొప్పగా. ఒక చిన్న గడ్డిపోచను అక్కడ ఉంచి దీన్ని కాల్చు అని స సవాల్ చేసింది ఆకారం. అగ్నిదేవుడు తన చేతి వేళ్లను ఆ గడ్డిపోచ వైపు చూపి తన శక్తిని అంతా ఉపయోగించి దాన్ని కాల్చే ప్రయత్నం చేశాడు. కానీ ఆ గడ్డిపోచ కొంచెం కూడా కాలలేదు. నేనేమి చేయలేకపోయాను అని అగ్ని విచారంగా వెనక్కి తిరిగి మిగిలిన దేవతల వద్దకు వెళ్ళి ఆ ఆకారం ఏమీ తెలుసుకోలేకపోయాను అన్నాడు. ఏమీ అర్థం కాని దేవతలు వాయువు వైపు తిరిగి, ఓ వాయుదేవా, నీవు దయచేసి నీవు ఆ రూపం ఎవరో తెలుసుకొని రాగలవా అని కోరారు. వాయువు సరేనని ఆ రూపం వైపు నడిచాడు. నీవు ఎవరివి అని అడిగింది ఆ రూపం. నేను వాయువును అన్నాడు. నీకున్న ప్రత్యేకమైన శక్తి ఏమిటి అని అడిగింది ఆ రూపం. నాకు నా ఒక్క ఊపిరితో భూమి మీద ఉన్న దేన్నైనా పైకెత్తగలను అన్నాడు వాయువు. ఆ రూపం ఒక చిన్న గడ్డిపోచను వాయువు ముందు ఉంచి, దీనిని పైకెత్తు చూద్దాం అంది. వాయువు వేగంగా వెళ్ళి తన శక్తినంతా ఆ గడ్డిపోచపై ప్రయోగించాడు. కానీ అది కొంచెం కూడా కదలలేదు. వాయువు సిగ్గుతో తల వంచుకొని వెనుకకు తిరిగి మిగిలిన దేవతల వద్దకు వచ్చేశాడు. అదేమిటో తెలుసుకోలేకపోయాను అన్నాడు. చివరకు దేవతలందరూ తమ రాజు అయిన ఇంద్రుని వద్దకు వచ్చి అతడి సహాయం కోరారు. చింతించకండి, నేను వెళ్ళి తెలుసుకుంటాను అదేమిటో అని ఆ ఆకారం వద్దకు బయలుదేరాడు ఇంద్రుడు. ఎంతో ధైర్యంతో విశ్వాసంతో ఆ దిశగా నడవడం మొదలుపెట్టాడు. కానీ ఆ ఆకారం తన కళ్ళ ముందే అదృశ్యం అయిపోయింది. ఇంద్రుడు దిగ్భ్రాంతి చెంది భయపడిపోయాడు. అది ఒక వింత ప్రాణి అనుకున్నాడు. పరిష్కారాన్ని కనుక్కోవడానికి ఇంతకుముందు ధ్యానం చేసినట్లుగానే మళ్ళీ ధ్యానం చేయాలని ఇంద్రుడు నిర్ణయించి ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు ఒక దివ్యమాత హఠాత్తుగా దర్శనమిచ్చి, ఓ దేవరాజా, ఆ రూపాన్ని గుర్తించలేదా? ఆ రూపమే బ్రహ్మము, అనంతము, పరిపూర్ణము, పరిపా పరమాత్మ. ఆయన వల్లే దేవతలు భయంకరమైన యుద్ధం గెలిచారు అని చెప్పింది. అది విన్న వెంటనే ఇంద్రుడు తన తప్పును తెలుసుకున్నాడు. బ్రహ్మమునందు తల వంచి క్షమాపణ వేడుకున్నాడు. మిగతా దేవతలందరూ కూడా అదే చేశారు. గర్వాన్ని, అహంకారాన్ని మన్నించండి అని వేడుకున్నారు. మేము మీ మీద మీకు రుణపడి ఉన్నాము అన్నారు. అప్పుడు బ్రహ్మము, బాధపడవద్దు, మీరు అర్థం చేసుకోవడమే కావలసింది అని ఆశీర్వదించాడు. అనేకసార్లు మనం ప్రకృతి చేతిలో పనిముట్లు అనే విషయాలను మర్చిపోతాం. అది ఎంతో ఆశ్చర్యం కదా. నేనే
అని అనుకోవటం మొదలు పెడతాం. బహుశా నేను, నా అనే దానిని మర్చిపోతే పనులు సహజంగా జరిగిపోతాయి. కనుక మనం క్రింది స్థాయిలోని ఉనికిని, అం శరీరము, మనసు, బుద్ధి యొక్క దౌర్ దౌర్బల్యాన్ని ఎలా మర్చిపోగలం? ఆ అనంతమైన శక్తిని ప్రార్థించి మన హృదయంలో కలిసిపోయినట్లయితే నేను చేస్తున్నాను అనే ఆలోచన ఉండదు. దాని ద్వారా జరగవలసిన దానంతట అదే జరిగిపోతుంది. దురదృష్టవశాత్తు అహం మనల్ని మళ్ళీ ప్రేరేపించి జరిగిన పనికి తానే కారణమని అని ఉప్పొంగిపోతుంది. కానీ మీరు కొంచెం ఆలోచిస్తే ఈ అహాన్ని మర్చిపోయినప్పుడు, అహంకారం లేనప్పుడు మాత్రమే పని జరగటం సాధ్యం అని తెలుసు.